నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ నేను మొన్న మన ఛానల్లో ఒక 4-5 రోజుల క్రితం అయితే అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఒకసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తా. ఇది టొయోటా INNOVA CRYSTA అండి, 2.4 V version, 2019 model, 2019 8వ నెల బండి. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి ఖమ్మంలో నాకు తెలిసిన వాళ్ళకైతే ఇప్పించడం అయితే జరిగింది. సో మనం ఈ బండి వీడియో చేసినప్పుడు ఈ బండికి గ్లాస్ ఒకటైతే బ్రేక్ అయి ఉంది. సో ఇది ఇక్కడ మెట్రో కార్ గ్లాస్ వర్క్ అని చెప్పేసి అని ఇక్కడైతే గ్లాస్ మార్చుకోవడానికి అయితే చెప్పి అయితే వచ్చామన్నమాట. ఒకసారి బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా చేయించాం, మొత్తం చూడొచ్చు. మనం ఫస్ట్ పెట్టినప్పుడు ఫుట్ రెస్ట్లు, ఈ డోర్ బీడింగ్స్ ఇట్లాంటివి అయినా ఇవేం లేవు. ఇప్పుడైతే మొత్తం ఈ బండికి ఫుల్ యాక్సెసరీస్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్ని చేయించుకున్నాం. పుష్ బటన్తో స్టార్ట్ అవుతుంది. 86,900 తిరిగింది. సీట్ కవర్లు కూడా లేవండి, సీట్ కవర్లు కూడా ఇందాకనే వేయించాం. ఫుల్లీ బకెట్ సీట్ కవర్లు. ఇది కరోల్ బాగ్లో ఒక ఏరియా అండి, ఇక్కడ ఈ ఏరియాలో అనమాట. సో ఇక్కడ గ్లాస్ వర్క్ అయితే చేస్తారని చెప్పేసి అంటే ఆ గ్లాస్ కూడా మార్చుకుందాం అని చెప్పేసి అని అన్నారు. ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్లోనే క్లెయిమ్ చేసుకొని మార్చుకుందాం అని చెప్పేసి అని అయితే ఇక్కడికైతే తీసుకొని వచ్చాము. 2.4 V version. ఈ బంపర్ కూడా వేయించుకున్న పడుతుంది, ఈ క్రోమ్ కూడా. 86,000 తిరిగిందండి, ఒరిజినల్ వెహికల్. ఈ వెహికల్ అయితే నేను 14 లక్షలకి ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ 20,000, ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళే వచ్చారు, వీడియోలోకి రమ్మంటే రానన్నారు, అందుకోసం అని చెప్పేసి అని ఈ లోపలైతే కూర్చున్నారు. ఇది లోపల ఇది మెట్రో గ్లాస్ వర్క్ అని చెప్పి కరోల్ బాగ్లో ఉంటుంది అనమాట. ఇది కరోల్ బాగ్లో నయవాల రోడ్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ బండి అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్ని చేయించేసి బై రోడ్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు. మా ఖమ్మం వెళ్ళిపోతుందండి ఈ బండి అయితే. ఎల్లుండి నుంచి అయితే ఖమ్మంలో తిరుగుతూ ఉంటుంది ఈ బండి. ఓకే సార్, బండి మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. 2019 8వ నెల బండి, ఫస్ట్ ఓనర్ ఒక వెహికల్. ఈ వెహికల్ కంపెనీకి నడిచిన వెహికల్ అండి. 86,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను ఢిల్లీలో 14 లక్షల రూపాయలకి అయితే ఇప్పించాను. నా కమిషన్ 20,000, ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళే తీసుకుని పోతున్నారు. ఓకే సార్, ఈ వెహికల్ అయితే అమ్ముడుపోయిందండి. దీనికైతే చాలామంది అయితే నాకు ఫోన్ చేశారు. సో అప్పటికే ఇది అయిపోయిందని అయితే క్లియర్గా అయితే చెప్పాను. Okay sir, thank you.